కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. Hello Mala, hello Mala, hello Mala, hello Mala, hello Mala. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
మాట్లాడండి.
అందరికీ జై భీమ్. ఈ నెల 23 ఫిబ్రవరిన 2025 సంవత్సరం హలో మాల చలో కర్నూలు రాయలసీమ మాలల యుద్ధ గర్జనకు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద చెన్నేకొత్తపల్లి మండలంలో వెంకటాపురం వెంకటంపల్లి మాల మహానాడు అధ్యక్షులు సాకే గోవర్ధన్ తరఫున ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగినది. కావున ఇక్కడ ఉన్నటువంటి మాల యువత, మాల మహిళలు, మాల మేధావులు, మాల ఉద్యోగస్తులు, మాల మహిళలు అందరూ ఖచ్చితంగా ఈ నెల 23వ తారీఖున జరగబో మధ్యాహ్నం 3 గంటలకు కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో రాయలసీమ మాలల యుద్ధ గర్జనకు హాజరయ్యి ఖచ్చితంగా జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఈ నెల కాకోకుండా పోయిన సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఇది రాజ్యాంగబద్ధ వ్యతిరేకమైన తీర్పుగా భావిస్తూ హలో మాల చలో కర్నూలు ప్రోగ్రామ్ని యాటా ఓబ్లేస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ చెన్నేకొత్తపల్లి మండలంలో ఉన్న ప్రతి గ్రామం వాళ్ళు అత్యధికంగా తరలి రావాలని, ఈ మాల రాయలసీమ యుద్ధ గర్జనని విజయవంతం చేయాలని కోరుతూ మరొకసారి ఈ సాగే గోవర్ధన్ మరియు వీళ్ళ తరపున ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
జై మాల. మాల.